Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు గుంటూరు స్టైల్లో దొండకాయ కారం చేసి చూపిస్తాను. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా లేదా ఏవైనా పప్పులు చేసుకున్నప్పుడు వాటిల్లోకి సైడ్ డిష్గా అయినా ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్గా చేయొచ్చు. దొండకాయ కారం ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ గుంటూరు దొండకాయ కారం చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నానండి. ఈ దొండకాయలు లేత దొండకాయలు తీసుకోండి. దొండకాయ కారం చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా తీసుకున్న దొండకాయల్ని నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఒక దొండకాయని మధ్యలోకి కట్ చేసి ఒక 8 భాగాలు వచ్చేటట్లన్నా కట్ చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి. దొండకాయల్ని ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. రౌండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని దొండకాయ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసుకొని దీంట్లోనే 1.5 టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసి బాగా మగ్గించేయాలి. ఆయిల్లోనే మీకు బాగా మగ్గిపోయి ముక్క అనేది సాఫ్ట్గా బాగా వేగుతుంది. అలా వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గించేయండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ వేయించండి. ఈ దొండకాయ ముక్కలు వేగడానికి కాస్త టైం పడుతుంది. కొద్దిగా నిదానంగా చూసుకొని వేయించుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టి కొద్దిగా కలర్ మారేంత వరకు నిదానంగా వేగనివ్వండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. దీనికి మూత పెట్టి మనం దీంట్లోకి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ కారం చేసుకోవడానికి ఇలా ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక్క చిటికెడు మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 10 లేదా 12 ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా బాగా వేగనివ్వండి. ఇలా వేయించుకునేటప్పుడే నేను కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ ఎండు కొబ్బరి మీ ఆప్షనల్, కొంతమంది వేస్తారు, కొంతమంది వేసుకోరు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకొని వేయించుకోండి. కొంతమందికి నువ్వులు ఇష్టం ఉండదండి, నువ్వులు వేసుకోవాలా వద్దా అని అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు నువ్వులు వేసుకోకపోయినా పర్వాలేదు. నువ్వులు మటుకు లాస్ట్లో వేసి వేయించండి. ఫస్టే వేస్తే మీకు నువ్వులు మాడిపోతాయండి. నువ్వులు తొందరగా వేగుతాయి కాబట్టి లాస్ట్లో వేసి వేయించండి.
ఇలా అన్నీ మాడకుండా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇవి వేడి మీద ఉన్నప్పుడే మీరు గ్రైండ్ చేశారనుకోండి కాస్త ముద్దలాగా అయిపోతుంది. అందుకని బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. అలాగే దీంట్లోనే ఒక 10 దాకా వెల్లుల్లి రెమ్మలను కూడా వేసి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేయండి. వెల్లుల్లి రెమ్మలు నేను వేసిన క్లిప్ కట్ అయిందండి, అందుకని చూపించలేకపోతున్నాను. ఖచ్చితంగా వెల్లుల్లిని వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూడండి పొడి పొడిగా ఎట్లా వచ్చిందో పొడి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ కారపొడి అంతా ప్రిపేర్ చేసి పెట్టుకునే లోపు దొండకాయలు కూడా బాగా వేగిపోయాయి చూడండి. ఈ విధంగా వేగాలండి. మనకి దొండకాయ ముక్క అనేది కొద్దిగా ఆయిల్లో బాగా వేయించేసినప్పుడు గట్టిగా అనిపిస్తుంది కదా, అలా కాకుండా ఈ విధంగా వేయించుకుంటే సాఫ్ట్గా ముక్క బాగా వేగి చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారాన్ని నేను సగం వేసుకుంటున్నాను, సగం తీసి పక్కన పెట్టుకుంటున్నాను, ఇంకొకసారి వాడుకోవచ్చు. ఇలా మీకు కావలసినంత కారం వేసుకొని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే dondakaya karam రెడీ. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడిగా రైస్లో కలుపుకొని తింటే మటుకు సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో దొండకాయ కారాన్ని ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో టేస్ట్. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.